జై శ్రీరామ్. శ్రీరామ కథ నలభై ఐదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అప్పటిదాకా రథంలో ఉన్న రావణుడు లక్ష్మణుడు కంటికి కనబడనంత దూరానికి వెళ్ళాక ఆ రథం నుండి దిగి కామరూపాన్ని దాల్చాడు. మృదువైన కాషాయ వస్త్రాలను ధరించి ఒక పిలక పెట్టుకుని యజ్ఞోపవీతం వేసుకుని ఎడమ భుజానికి కమండలాన్ని ధరించి రాశీభూతమైన తేజస్సుతో వరివ్రాజక అంటే ఒక సాధువు వేషాన్ని ధరించి ఆశ్రమం వైపు వెళ్ళాడు. రావణాసురుడు మారువేషంలో వస్తున్నాడని అక్కడున్నటువంటి చెట్లు కనిపెట్టి కదలటం మానేసి అలా నిలబడిపోయాయి. అప్పటిదాకా చక్కగా వీచిన గాలి రావణుడిని చూడగానే మందంగా వీచింది. రావణుడు తన ఎర్రటి కళ్ళతో చూసేసరికి అప్పటిదాకా ఉరకలు వేస్తున్న గోదావరి చప్పుడు చేయకుండా నెమ్ చాలా నెమ్మదిగా ప్రవహించింది. అలా ఆ రావణుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు పచ్చని పట్టుచీర కట్టుకుని పద్మం వంటి ముఖంతో, పద్మము వంటి చేతులతో, పద్మం లాంటి పాదాలతో ఉన్నావు. నువ్వు భూమి మీద యథేచ్ఛగా తిరగటానికి వచ్చిన రతీదేవిలా నీ ముఖం ఎంతో అందంగా ఉంది, నీ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి అంటూ సీతమ్మని కేశముల నుండి పాదాల వరకు ఏ అవయవాన్ని వదలకుండా అంగాంగ వర్ణన చేయటం మొదలెట్టాడు. అలాగా అలాగే చాలా వేగంగా ప్రవహిస్తున్న నదీ ఒడ్డున విరిచినట్టు నువ్వు నా మనసును విరిచేస్తున్నావు. యక్ష కిన్నెర గంధర్వ స్త్రీలలో నీ వంటి స్త్రీని నేను ఎక్కడా చూడలేదు. ఇంత అందమైన దానిని ఈ అరణ్యంలో ఎందుకున్నావు? అయ్యయ్యో, ఇది చాలా కృ క్రూరముఖాలు ఉండే అరణ్యం. ఇక్కడ రాక్షసులు కామరూపంలో తిరుగుతూ ఉంటారు. అతను చేసిన పని అదే. నువ్వు తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు మంచి మంచి నగరాలలో పట్టణాలలో ఉండాలి. అక్కడ ఉండి సుఖాలు అనుభవించాలి. నువ్వు శ్రేష్టమైన నువ్వు శ్రేష్టమైన మాలికలు హారాలు వేసుకోవాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, అన్నిటితో పాటు నీకు మంచి భర్త ఉండాలి అన్నాడు. ఒక ఆడదాన్ని అనుభవించాలనే బుద్ధితో ఆమె దగ్గరకు వచ్చి ఆమె అందాన్ని పొగుడుతూ తనని తాను పొగుడుకుంటూ ప్రేమ అనే అందమైన భావాన్ని అడ్డుపెట్టుకుని మాట్లాడే వాళ్ళలాగా ఆనాడు రావణుడు మాట్లాడాడు. కానీ సీతమ్మ తల్లి మనసు రాముడి మీదే ఉండటం వలన రావణుని నీచపు మాటల్ని ఆమె సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఇంటికొచ్చిన అతిథికి ఎంత గౌరవంగా పూజ చేస్తారో అలాగే ఆ భిక్షుని కూడా రూపంలో ఉన్న రావణుడికి ఆసనమిచ్చి కూర్చోపెట్టింది. ఆయనకి ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చింది. సీతాపహరణం ద్వారా తనని తాను చంపుకోవడానికి సిద్ధమవుతున్న రావణాసురుడికి సమస్తమైన అతిథి పూజ సీతమ్మ చేస్తోంది అని వాల్మీకి మహర్షి అన్నాడు. సీతమ్మ, నా పేరు సీత. నేను జనక మహారాజు కూతుర్ని, రాముడి ఇల్లాలిని. నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడిని పెళ్లి చేసుకున్న తర్వాత మనుషులు అనుభవించే భోగములన్నిటినీ అనుభవించాను. సీతమ్మ తనని తాను జగన్మాతగా రావణ రావణుణ్ణి పరోక్షంగా చెప్పింది. కైకమ్మ కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయటానికి రాముడు అరణ్యాలకి వచ్చాడు. ఆయన తమ్ముడైన లక్ష్మణుడు సర్వకాలముల యందు మాకు సేవ చేస్తూ ఉంటాడు. అరణ్యవాసానికి వచ్చేటప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు, రాముడికి ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఒక్కడివి ఈ అరణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు? నీ గోత్రం ఏంటి? నువ్వెవరు అని అడిగింది. అప్పుడు ఆ రావణుడు, సీత, నా పేరు రావణాసురుడు. నన్ను చూస్తే దేవతలు గంధర్వులు అందరూ భయపడిపోతారు. పట్టుబట్ట కట్టుకుని ఇంత అందంగా ఉన్న నీ స్వరూపాన్ని చూసిన దగ్గర నుంచి ఎందరో భార్యలు ఉన్నా ఆ భార్యలతో క్రీడించినప్పుడు నాకు సుఖం కలగలేదు. అందుకని నీకోసం వచ్చాను. నువ్వు సంతోష నాతో వస్తే నిన్ను పట్టమహిషిని చేస్తాను. నువ్వు నా భార్యవైతే ఐదు వేల మంది దాసీలు నీకు సేవ చేస్తారు. సమస్త లోకంలో ఉన్న ఐశ్వర్యాన్ని తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాను అన్నాడు. రావణుడి నీచమైన మాటలు విన్న సీతమ్మ, రావణ, నీకు తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావురా. మహాసముద్రాన్ని పర్వతాన్ని కదపటం ఎలా చేత కాదో అలా మహానుభావుడు, సర్వలక్షణ సంపన్నుడు, ధర్మాత్ముడు, పూర్ణచంద్రుని వంటి ముఖం కలిగినవాడు, జితేంద్రియుడు, సింహం లాంటి బాహువులు కలిగినవాడు, మదించిన ఏనుగులాగా నడవగలిగినవాడు అయిన నా భర్త రామచంద్రుని అనుసరించి ప్రవర్తిస్తేనే తప్ప నీ వంటి దిక్కుమాలిన వాడు ఐశ్వర్యాన్ని గురించి మాట్లాడితే వచ్చేటువంటి స్త్రీని కాదు. ఒక నక్క సింహాన్ని ఎలా చూడలేదో నువ్వు నన్ను అలా చూడలేవు. సూర్యకాంతి దగ్గరికి వెళ్ళి ఎలా ముట్టుకోలేవో నువ్వు నన్ను అలా పొందలేవు. నువ్వు పాము యొక్క కోరలు పీకటానికి ప్రయత్నిస్తున్నావు. కంట్లో సూది పెట్టి నలక తీసుకున్నవాడిలాగా ఎంత అజ్ఞానివో. పెద్ద రాము రాయిని మెడకి చుట్టుకుని సముద్రంలో ఈదుదామని అనుకున్నవాడు ఎంత అజ్ఞానం. సూర్యచంద్రుల్ని చేతిలో పట్టుకుని ఇంటికి తీసుకువెళ్దామనుకున్నవాడు ఎంత అజ్ఞానం. ఇనుప కొసలున్న శూలాని మీద నడుద్దామని అనుకున్నవాడు ఎంత అజ్ఞానం. నువ్వు అంతే అజ్ఞానివి. సీసానికి బంగారానికి, గంధం నీటికి బురదకి, ఏనుక్కి పిల్లికి, కాకికి గరుత్మంతుడికి, నీటి కాకికి నెమలికి, హంసకి ఒక చిన్న పిట్టకి ఎంత తేడా ఉంటుందో రాముడికి నీకు అంత తేడా ఉంది అని అన్నది. అప్పుడు ఆ రావణుడు, నేను సాక్షాత్ కుబేరుడి తమ్ముణ్ణి. ఒకానొకప్పుడు కుబేరుడి మీద కోపం వచ్చి యుద్ధం చేసి ఆ కుబేరుణ్ణి లంకాపట్టణం నుంచి వెళ్ళగొట్టాను.
ఆయన ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఉత్తర దిక్కుకు వెళ్ళి మా అన్నయ్యని చావగొట్టి పుష్పక విమానం తెచ్చుకున్నాను. నాకు కానీ కోపం వచ్చి కనుబొమ్మలు ముడిస్తే ఇంద్రుడు దేవతలతో సహా పారిపోతారు. దశరథుడి చేత వెళ్ళగొట్టబడి రాజ్యం లేక అరణ్యాలలో తిరుగుతున్న ఆ రాముణ్ణి నమ్ముకుంటావేంటి? నా దగ్గరున్న ఐశ్వర్యాన్ని చూసి నా భార్యవి అవ్వు. నేను చిటికిన వేలుతో చేసి యుద్ధానికి రాముణ్ణి సరిపోడు. సం ఏమి చెప్పమంటావు, నీ అదృష్టం, నా కన్ను నీ మీద పడింది, నన్ను నువ్వు పొందు అని గర్వంగా అన్నాడు. అప్పుడు సీతమ్మ, కుబేరుడి తమ్ముడివి అంటున్నావు, పది మంది నిలదీసినట్టుగా ఇలా ప్రవర్తించడానికి నీకు సిగ్గేయటం లేదు? ఎందుకురా ఈ ప్రవర్తన నీకు? పద్దాక రాముడు పనికి మాలినవాడు అంటున్నావు, మరి ఆయన లేనప్పుడు నన్ను తీసుకెళ్లాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావు? రాముడు వచ్చే వరకు అలా నిలబడు, చూద్దాం అంది. అప్పుడు ఆ రావణుడు తన శరీరాన్ని పర్వతమంత పెంచి తన నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. ధనుర్బాణాలతో కుండలాలతో మెరిసిపోతున్నాడు. ఆకాశం నుండి వచ్చిన నీలి నల్లటి మబ్బులా ఉన్నాడు. అప్పుడు ఆయన, నాతో సమానమైన వాడు ఎక్కడుంటాడు? నిన్ను ఇప్పుడు ఎలా తీసుకెళ్తానో చూడు అని అపారమైన కామంతో కన్ను మిన్ను కానక భయపడుతున్న సీతమ్మ దగ్గరికి వచ్చి తన ఎడం చేతిలోకి సీతమ్మ తల జుట్టు పట్టుకుని కుడి చేతితో సీతమ్మని కింద పెట్టి కింద తొడకే సీతమ్మ తొడల కింద పట్టి ఆవిడ్ని పైకి ఎత్తాడు. పైకి ఎత్తి ఆశ్రమం బయటికి వచ్చాడు. అప్పటి వరకు ఎవరికీ కనపడకుండా అదృశ్యంగా ఉన్న ఆ బంగారు రథం ఒక్కసారి ప్రత్యక్షమై భూమి మీదకి వచ్చింది. ఆడ తాచుపాము కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటున్న సీతమ్మని పరుషమైన మాటలతో భయపెడుతూ రథంలో బలవంతంగా తన తొడల మీద కూర్చోబెట్టుకున్నాడు. అప్పుడు ఆయన రథాన్ని బయలుదేరు అనేసరికి ఆ రథం బయలుదేరింది. ఆకాశ మార్గంలో వెళ్తున్న ఆ రథం నుండి సీతమ్మ, రామా రామా, మీరు ఎక్కడో అరణ్యంలో దూరంగా ఉండిపోయారు. నా కేక మీకు ఎలా వినపడుతుంది? ఈ దుష్టాత్ముడు నన్ను ఎత్తుకుపోతున్నాడు. ధర్మం కోసమని జీవితాన్ని రాజ్యాన్ని త్యాగం చేసిన ఓ రామా, నీ భార్యని ఇవాళ ఒక రాక్షసుడు అపహరిస్తున్నాడు. ఈ విషయం నీకు తెలియదు కదా. లక్ష్మణ సర్వకాలముల యందు రాముడిని అనుసరించి ఉండటమే ఉండేటటువంటి వాడు. నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతున్నాడన్న విషయం నీకు తెలియదు కదా. రక్షించండి రక్షించండి అని పెద్ద కేకలు వేస్తూ సీతమ్మ ఏడుస్తుంది. అలాగే ఓ మృగాళ్ళారా, ఓ పక్షుల్లారా, ఓ పర్వతాలారా, ఓ భూమి గోదావరి, మీ అందరూ దయచేసి వినండి. నన్ను రావణాసురుడు అపహరించాడన్న వార్త రాముడికి తెలియజేయండి అని ఏడుస్తూ ఆ తల్లి రావణుడి తొడ మీద తొడ నుంచి తప్పుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఇరవై బాహువులతో ఆడత్రాచు నొక్కిపెట్టినట్టు నొక్కి తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. అలా రావణుడు సీతమ్మతో వెళ్ళిపోతుంటే అక్కడే చెట్టు మీద కూర్చుని ఉన్న వృద్ధుడైన జటాయువు కనపడ్డాడు. అప్పటికే ఆయనకి అరవై వేల సంవత్సరాలు. అప్పుడు ఆ జటాయువు, దుష్టుడైన ఓ రావణ, నువ్వు చెయ్యకూడని పని చేస్తున్నావు. ధర్మం ఆచరించటం కోసమని రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యాలకు వచ్చి తాపసిలా జీవిస్తున్న రాముడి ఇల్లాల్ని అపహరిస్తున్నావు. దీని చేత నువ్వు ప్రమాదాన్ని తెచ్చుకుంటున్నావు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. రాజ్యంలో పరిపాలించబడుతున్న ప్రజలకి ధర్మంలో కానీ అర్థంలో కానీ కామంలో కానీ ఎలా ప్రవర్తించాలి అని అనుమానం వస్తే తమ రాజు ఎలా ప్రవర్తిస్తున్నాడో చూసి వాళ్ళు అలాగే బతుకుతారు. రాజే ధర్మం తప్పితే ప్రజలు కూడా ధర్మం తప్పుతారు. పనికిమాలిన వాడికి స్వర్గానికి వెళ్ళటానికి కోసం విమానం ఇచ్చినట్టు నీకు రాజ్యం ఇచ్చిన వాడు ఎవడ్రా? నిన్ను రాజుని చేసిన వాడు ఎవడ్రా? నేను వృద్ధుణ్ణి, నాకు కవచం లేదు, రథం లేదు. నువ్వేమో యువకుడివి, కవచం కట్టుకున్నావు, చేతిలో ధనుర్బాణాలున్నాయి, రథం మీద ఉన్నావు. అలాగని నిన్ను విడిచిపెడతాననుకున్నావా? నా ప్రాణములున్నంత వరకు నువ్వు సీతమ్మని తీసుకెళ్లకుండా నిగ్రహిస్తాను. నా పౌరుష పరాక్రమాలు అంటే ఏంటో చూద్దు గాని అని పెద్ద పెద్ద రెక్కలు ఊపుతూ రావణుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. తన మీదకి జటాయువు యుద్ధానికి వస్తున్నాడని ఆగ్రహించిన రావణుడు ఆయన మీదకి కొన్ని వేల బాణాలు వేయి వేశాడు. ఆ బాణాలు జటాయువు ఒంటి నిండా గుచ్చుకుని ఆయన తన రెక్కల్ని విదిల్చి ఆ బాణాలను కింద పడేశాడు. తర్వాత ఆయన తన రెక్కల్ని అల్లారుస్తూ ఆ రథాన్ని కొట్టి రావణుణ్ణి తన ముక్కుతో కుమ్మాడు. ఆ దెబ్బలకి రావణుడికి కోదండం విరిగిపోయి బాణాలు కింద పడిపోయాయి. మళ్ళీ ఆ జటాయువు తన రెక్కలతో కొట్టేసరికి ఆ రథం కింద పడిపోయింది. అప్పుడు ఆయన తన వాడి ముక్కుతో ఆ రథసారథి శిరసును కొరికేశాడు. తన కాళ్ల గోళ్లతో ఆ రథానికి ఉన్న పిశాచాలాంటి గాడిదల్ని సంహరించాడు. అప్పుడు రావణుడు సీతమ్మతో కింద వాలిపోయాడు. అలా పడిపోతూ పడిపోతూ ఆ రావణుడు సీతమ్మ ఎడమ చంకలో దూర్చి పెట్టుకున్నాడు. ఇది చూసిన జటాయువుకి ఎక్కడ లేని కోపము వచ్చింది. వచ్చి రావణుడికి పది ఎడమ చేతులు తన ముక్కుతో నరికేశాడు. నరకపడ్డ పది చేతులతో సహా సీతమ్మ కింద పడిపోయింది. రావణుడికి మళ్ళీ ఆ పది చేతులు పుట్టాయి. అప్పుడు ఆ రావణుడు ఒక పెద్ద ఖడ్గాన్ని పట్టుకుని తన మీదకు వస్తున్న జటాయువు యొక్క రెండు రెక్కలని కాళ్ళని నరికేశాడు. అప్పుడు జటాయువు ఒంట్లో నుంచి నది ప్రవహించినట్టు రక్తం ప్రవహించింది. అప్పుడు ఆ జటాయువు అదుపు తప్పి ఒక చెట్టు దగ్గర పడిపోయాడు. తన కోసం ప్రాణాలు అర్పించినటువంటి అర్పించడానికి సిద్ధపడ్డ ఆ జటాయువుని చూసి సీతమ్మ పరుగు పరుగున వెళ్ళి ఆ జటాయువుని కౌగలించుకుని ఏడిచింది. సీతమ్మ నగలన్నీ కింద పడిపోయాయి. జుట్టంతా విరజిమ్ముకుపోయింది. అటువంటి స్థితిలో ఏకధారగా ఏడుస్తున్న సీతమ్మను చూసి రావణుడు, జటాయువు కోసం ఏడుస్తావే రా అని సీతమ్మ వెనక రాముడు రావణుడు పరుగు తీశాడు. అప్పుడు సీతమ్మ జటాయువుని వదిలి అక్కడి నుంచి లతలని చెట్లని కౌగిలించుకుంది. అప్పుడు ఆ రావణుడు అక్కడికి వెళ్ళి చెట్లని లతల్ని కౌగిలించుకుంటావే రా అని జుట్టు ఆవిడ జుట్టు పట్టుకుని వెనక్కి ఈడ్చేశాడు. రావణుడు సీతమ్మని అలా నేల మీద ఈడ్చుకుపోతుంటే సూర్యుడు చంద్రుడు చూసి సిగ్గుతో మేఘాల చాటుకి వెళ్ళిపోతే ప్రపంచాన్నంతటినీ అకారణంగా చీకటి అలవరించింది. సత్యలోకంలో కూర్చున్న బ్రహ్మగారు ఉలిక్కిపడ్డాడు. అప్పుడు ఆయన తన దివ్యనేత్రాలతో చూసి, ఒరేయ్, నువ్వు చేసిన తపస్సుకి చావడానికి కావలసినంత పాపం ఇవాళ మూట కట్టుకున్నావురా అన్నారు. రావణుడు సీతమ్మ జుట్టు పట్టుకుని ఈడ్చుకొని తెచ్చి తన తొడల మీద కూర్చోపెట్టుకుని ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అటు ఇటు తన్నుకుంటున్న సీతమ్మకి ఇరవై చేతులతో విడిచిపట్టుకున్న రావణాసురుణ్ణి చూసి ఋషులు ఈ కళ్లతో ఇటువంటి దృశ్యం చూడవలసి వచ్చిందని బాధపడ్డారు. అలాగే రావణ సంహారం అవుతుందని సంతోషించారు. ఆకాశంలో వెళ్ళిపోతున్న సీతమ్మ ఆభరణాలు కింద పడిపోయినాయి. ఆవిడ ఆవిడ జుట్టు విడిపోయి చల్లుకుపోయింది. తిలకం పక్కకు తొలగిపోయింది. అలా ఆకాశంలో వెళ్ళిపోతున్న సీతమ్మకు ఒక పర్వతం శిఖరం మీద ఐదు వానరాలు కనపడ్డాయి. వీళ్ళు నా సమాచారాన్ని రాముడికి అందచేస్తారు అనుకుని తాను కట్టుకున్న వస్త్రం నుండి ఒక ఖండాన్ని చింపి అందులో తాను ధరించిన నగల్ని మూటకట్టి ఆ ఐదు వానరుల మధ్యలో ఉన్న పడేటట్టు విసిరింది. సీతమ్మని తీసుకుపోతున్నానన్న ఆనందంతో రావణుడు ఈ విషయాన్ని గమనించలేదు. రెప్పవేయకుండా ఆ ఐదు వానరాలు ఆ దృశ్యాన్ని చూశారు. సశేషం. వ్యాఖ్యాత మీనా.